అందరికీ నమస్తే అండి. గనుల శాఖ డైరెక్టర్గా పనిచేసిన మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డి గారు ఇప్పుడు ఏసీబీ అదుపులో ఉన్నారు, ఏసీబీ కస్టడీలో ఉన్నారు. దాదాపుగా 2560 కోట్లు స్కామ్ జరిగిందనేది ఆయన ఆరోపణ. ఆయన ఎన్ఓసీలు ఇచ్చేశారు జేపీ వెంచర్స్కి, ప్రతిమ ఆ సంస్థలకి. గత వైసీపీ హయాంలో ఎవరెవరైతే ఇసుక టెండర్లు దక్కించుకుని ఇసుక సప్లై చేశారో, వ్యాపారం చేశారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వానికి బకాయిలు ఉన్నప్పటికీ వాళ్ళకి ఎన్ఓసీలు మంజూరు చేశారు. దానివలన ప్రభుత్వ ఆదాయం 2566 కోట్లు కోల్పోయింది. అంత మేరకు స్కామ్ జరిగింది అనేది ఏసీబీ నమోదు చేసిన కేసులో మూల కీలకమైన పాయింట్. సో దానిలో కర్త కర్మ క్రియ అంతా కూడా వెంకటరెడ్డి గారు ఏసీబీ అదుపులో ఉన్నారు. ఆయన ఏసీబీకి ఇచ్చిన స్టేట్మెంట్లో ఏం చెప్తున్నారంటే, నాకేం తెలీదు, నేను నిమిత్త మాత్రుడిని, నాకు పైనుంచి ఎవరో చెప్తే నేను సంతకం మాత్రమే చేశాను ఎన్ఓసీల మీద అని చెప్తున్నాడు. అలా సంతకం చేయడానికి 7వ తరగతో 10వ తరగతో చదువుకున్న వాళ్ళు చాలు కదా, ఈ ఐడిఎస్ బ్యూరోక్రసీ అధికారులు ఎందుకు అనేది నా మాట, నా మాటే కాదు రాష్ట్ర ప్రజల మాట. అలా సంతకం చేయడానికి ఇంత పెద్ద స్థాయి అధికారులు ఎందుకు, చివర తోకలు ఎందుకు, IAS, IPS, IFS, IRS, IDS అని తోకలు ఎందుకు, అంతంత ఉన్నత చదువులు చదువుకోవడం ఎందుకు, కార్యనిర్వాహక వ్యవస్థలో రాజ్యాంగబద్ధమైన వ్యవస్థలో భాగస్వాములు అవ్వడం ఎందుకు? సింపుల్గా 7th class 10th class చదువుకున్న వాళ్ళు నా పోస్టులో పెట్టేద్దాం, పైన వాళ్ళు పెడితే సంతకం పెట్టినట్టే కదా. ఆ పోస్టుకు ఒక విలువ ఉంది. ఆ విలువ ఏంటి? వాళ్ళు స్వతహాగా నిర్ణయం తీసుకోవాలి, ఏది మంచి ఏది చెడు, ఏది అవినీతి ఏది కాదు అనేది వాళ్ళు నిర్ణయం తీసుకొని సంతకం పెట్టకుండా ఉండాలి. అవసరమైతే ఏముంది, ప్రభుత్వం వెళ్ళిపోమంటది, వెళ్ళిపోండి, మీకు నచ్చిన చోటకు వేరే చోటకి వెళ్ళిపోండి, లేదా కోర్టులో ప్రభుత్వం మీద పోరాడండి, లేదా సైలెంట్గా ఇంట్లో కూర్చోండి. అవినీతి అని తెలిసి, తప్పు అని తెలిసి వాళ్ళు సంతకం పెట్టమన్నారు కాబట్టి నేను పెట్టాను అనడం తప్పు. అందుకే బాధ్యత లేని బ్యూరోక్రసీ అంటాను నేను. ఈయన కాదు, మద్యం స్కామ్లో ఉన్న వాసుదేవరెడ్డి గారు కూడా అదే చెప్తున్నారంట, నాకేం సంబంధం లేదు, వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళే ఆర్డర్లు ఇచ్చుకున్నారు, నేను జస్ట్ నిమిత్త మాత్రమే, నామ మాత్రమే అని చెప్తున్నారంట. అంటే బొమ్మలు, కీలు బొమ్మలు, తోలు బొమ్మలు అంటే సింపుల్గా చెప్తున్నారు, మేము కీలు బొమ్మలము, వాళ్ళు మమ్మల్ని ఎలా ఆడిస్తే మేము అలా ఆడాము అని చెప్తున్నారు. సో అలాంటప్పుడు బ్యూరోక్రసీ అధికారులు ఎందుకు అంటున్నా, వ్యవస్థల్లో తీసేయచ్చు వీళ్ళందరినీ. ఇప్పుడు ఎవరెవరైతే అలా అడ్డంగా తలూపుతున్నారో, ఎవరు పైన వాళ్ళు ఏం చెప్తే అది చేస్తున్నారో అటువంటి వాళ్ళు మనకు అవసరం లేదు, మన రాష్ట్రానికి కానీ లేదా అసలు మన వ్యవస్థకే అవసరం లేదు. గత ప్రభుత్వ హయాంలో చేసిన వాళ్ళు చాలామంది అలాగే తప్పుకు దొరికారు. ఇప్పుడు ఆయన సమాచార శాఖ కమిషనర్ సాక్షికి దాదాపుగా ఎక్కువ 400 కోట్లకు పైగా లబ్ధి చేకూర్చారు, యాడ్లు ఇచ్చారంట. ఆయన మీద కూడా కేసు నమోదవుతుంది. ఆయన కూడా రేపు పొద్దున్న అదే చెప్తారు, నాకు పైన వాళ్ళు చెప్పారు, నేను చేశాను, నాకేం తెలియదు అంటారు. సో ప్రతి ఒక్కరు అలాగే చెప్తున్నారు, తప్పుకు దొరికిన అధికారులు అందరూ అదే చెప్తున్నారు. సో అట్లాంటప్పుడు బ్యూరోక్రసీ వ్యవస్థ ఎందుకు మన రాష్ట్రంలో? అంటే గత ప్రభుత్వం ఐఏఎస్, ఐపీఎస్ అండ్ ఐఆర్ఎస్ ఈ బ్యూరోక్రసీ అధికారులతో ఏ విధంగా పని చేయించుకుంది అనేదానికి ఇదే ఉదాహరణ. వీళ్ళు మాకు తెలియదు, మాకు సంబంధం లేదు, మేము నామ మాత్రమే, మేము నిమిత్త మాత్రమే అని చెప్పినప్పటికీ అంతిమంగా వీళ్ళదే బాధ్యత.
ఇప్పుడు ఆ రాజకీయ నాయకులు ఓన్లీ ఆదేశాలు మాత్రమే ఇస్తారు, దాన్ని అమలు చేయాల్సింది వీళ్ళే. వీళ్ళ సంతకం ఉంటేనే అది అమల్లోకి వెళ్తుంది, వీళ్ళ సంతకం లేకపోతే వెళ్ళదు. సో వీళ్ళకి అంత పవర్ఫుల్ ఉంది కార్యనిర్వాహక వ్యవస్థ, అంత పవర్ఫుల్ వ్యవస్థ, బ్యూరోక్రసీ అంత పవర్ఫుల్ వ్యవస్థ. వీళ్ళు బాధ్యత లేకుండా మాకు తెలియదు, మేము నిమిత్త మాత్రమే అని చెప్తున్నారు. ఎంత తప్పు, ఎంత దుర్మార్గం అది. గత ప్రభుత్వ హయాంలో ప్రతి శాఖలో, ఇప్పుడు ప్రవీణ్ ప్రకాష్ గారు ఉన్నారు, ఆయన మొదట్లో సీఎం గారికి స్పెషల్ సెక్రటరీగా పనిచేశాడు సీఎంఓలో. చాలామందిని చాలా వ్యవస్థల్లో ఆయన తలదూర్చాడు. అక్కడ బాగా బ్యాడ్ నేమ్ రావడంతో ఆయనకు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి పంపించారు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా ఆయన బాగా ఓవర్ చేశాడు. ప్రజల్లోనూ అలాగే తల్లిదండ్రుల్లోనూ టీచర్స్లోనూ వ్యతిరేకత వచ్చింది. సో ఆయన మీద చర్యలు ఉంటాయి అని అర్థం కావడంతో ఆయనకు ఆయన వీఆర్ఎస్ తీసుకున్నారు. అలాగే వేరే అధికారులు కూడా కొంతమంది విపరీతమైన ఓవర్ యాక్షన్ చేశారనమాట. అంటే గత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మెప్పు కోసమో, లేదా ప్రభుత్వ పెద్దల దగ్గర మెప్పు కోసమో, లేదా వాళ్ళు చేసే అవినీతిలో వీళ్ళ వాటా కోసమో, లేదంటే ఆ పార్టీలో టికెట్ల కోసమో, ఆ పార్టీలో రాజకీయంగా ఎదగడం కోసమో కళ్ళు మూసుకుపోయి పనిచేశారు. కొంతమంది ఐఏఎస్లు, కొంతమంది ఐపీఎస్లు, వాళ్ళు కూడా. సో ఇప్పుడు ఐపీఎస్లు ఉన్నారు కొంతమంది, ఆల్రెడీ కేసులు ఎదుర్కొన్నారు. ఎక్కడ ముంబైలో ఉన్న హీరోయిన్ని ఇక్కడికి తీసుకురావడం ఏంటి? ఎప్పుడు ఫిబ్రవరి 2వ తేదీని ఎఫ్ఐఆర్ నమోదైతే ఫిబ్రవరి 1వ తేదీనే ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవడం ఏంటి? అంతే కదా. అంటే ఎంత అడ్డగోలుగా పనిచేశారో గత 5 ఏళ్లలో అనడానికి ఇప్పుడు బయటకు వస్తున్న సంఘటనలన్నీ ఉదాహరణలు మాత్రమే. సో అందుకే బాధ్యత లేని బ్యూరోక్రసీ అని పెట్టాను. అసలు దీనిలో ఎటువంటి సందేహం లేదు, అసలు బాధ్యత లేదు. ఎక్కువ బాధ్యత ఉండాల్సింది వాళ్ళకే. న్యాయ వ్యవస్థ, కార్యనిర్వాహక వ్యవస్థ, శాసన వ్యవస్థ, ఈ మూడు వ్యవస్థల్లో, రాజ్యాంగ వ్యవస్థల్లో ఎక్కువ బాధ్యతగా ఉండాల్సింది వీళ్ళే, కార్యనిర్వాహక వ్యవస్థ. ఎందుకంటే వీళ్ళే అమలు చేసేది, వీళ్ళ సంతకమే పవర్ఫుల్. శాసన వ్యవస్థలో జస్ట్ చట్టాలు తయారు చేస్తారు, చట్టాలు రూపొందిస్తారు, దాన్ని అమలు చేయాల్సిన బాధ్యత ఇది వీళ్ళది. ఇక్కడ ఎక్కడైనా నష్టం జరుగుతున్నా, అవినీతి జరుగుతున్నా, ఏమైనా తేడాలున్నా, లోపాలున్నా, సవరణలున్నా, ఈ రెండు వ్యవస్థల మధ్య గొడవలు జరుగుతున్నా దాన్ని పరిష్కరించాల్సింది, పెద్దన్న పాత్ర పోషించాల్సింది న్యాయ వ్యవస్థ. సో అంతిమంగా ప్రజల దగ్గరకు వెళ్ళాల్సింది వీళ్ళు. కానీ అక్కడ బాధ్యత లేకుండా ఉందన్నమాట. Thank you.